ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని ఏ ప్రశ్న అడగాలో, ఏది అడగకూడదు, ఏది అవసరమో ఏది అనవసరమో అన్న విచక్షణతో సంబంధం లేకుండా భౌతికమైన విషయాలని, ఆచారాలని ఒకటి కాదు అనేకమైన వాటిని సంభాషణ రూపేణ అడుగుతూ ఉంటారు. అంటే వారిని దర్శించటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళల్లో ఉండే కొన్ని అభిప్రాయాలని వెలుబుచ్చుతారు. ఇది మంచిది కాదా, ఇది చెడు కదా, ఎందుకు ఇలా ఆచరిస్తారు? వాటికి ఏం చెబుతారు మహర్షులు వారు? వారేమైనా ఆ సిద్ధాంతాలని ఆచారాలని చేర్చారా, చెప్పారా, చెయ్యమన్నారా? లేదు కదా. అయినప్పటికీ ఒకరు అస్పృశ్యత గురించి అడుగుతున్నారు, అన్టచబిలిటీ. నిజమే, సమాజంలో అది మూర్ఖత్వం కావచ్చు, ఆచారం కావచ్చు, అనుకూలం కావచ్చు. చాలా కాలంగా అన్టచబిలిటీని జాతులని, కులాలని, భేదమని, తక్కువ జాతి అని, ఎక్కువ జాతి అని, ఇట్లా ఈ విధంగా సమాజంలో మాయలో ఉన్నమాట వాస్తవమే అని వాళ్ళు భావిస్తున్నప్పుడు దాన్ని గురించి ప్రశ్నిస్తున్నారు మహర్షుల వారిని. ఈ అస్పృశ్యత ఉన్నదే, అటువంటి వారికి అస్పృశ్యతని పాటించేవారు ఉన్నారు కదా, వారేమో దేవాలయాలకు వెళ్తారా, మిగిలిన వాళ్ళని రాకూడదంటారా, దీని గురించి మీరేమంటారంటారు? ఏం చెబుతాడు మహర్షులు వారు? నిజానికి నీవు అర్థం చేసుకోవలసింది అంటరానిది ఈ అనాత్మ మాత్రమే, మిగిలినవి కాదు. అనాత్మ అంటే దేహము, ఆత్మేతరము.
ఈ దేహాత్మ బుద్ధి అనేది ఏదైతే తల ఎత్తుతుందో అదే అస్పృశ్యము. ఇంత గొప్పగా విశదంగా చెప్పినప్పటికీ మా ఆచారం ఒప్పుకోదను, అటువంటి అంటరాని వాళ్ళని దూరంగా అట్టి పెడతామను, వారికి దేవాలయాల్లో ప్రవేశం లేదను, అసలు ఇంటికి రానివ్వను అనుకోవటం సహజంగా జరుగుతూ ఉంటుంది. ఈ అంటరానితనాన్ని నా చిన్నతనంలో కూడా చూచాను. చాలా బాధ వేసింది, ఎందుకు ఈ విధంగా వీళ్ళు ప్రవర్తిస్తారని. నాకు ఆ పెద్దవారిని అడిగే అవకాశం లేదు. వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, నా పని నేను చేసుకుంటున్నా. ప్రశ్నించిన నీకు తెలియదు పో, వెళ్ళి స్నానం చెయ్యి, నువ్వు వాళ్ళని తాకావు వీడిని తాకావు అనేటువంటి ధోరణి ఉండేది నా చిన్నతనంలో. అటువంటి ప్రశ్నే అడుగుతున్నారు ఇక్కడ కూడా మహర్షుల వారిని. ఇప్పుడు చెప్పినటువంటి అస్పృశ్యత అంటే దేహాత్మబుద్ధి కలగకపోవటం, అది సహజము, దివ్యమైనటువంటి అస్పృశ్యత. ఆత్మ అంటే నీ సహజత్వము దేనితోనూ కలవదు. ఇదిగో ఈ మధ్యలో అహంకారము తల ఎత్తింది కదా, నేనంటే దేహం అంటున్నావు కదా, అక్కడ వచ్చింది సమస్య. నాది నేను అంటున్నావే, అది సృష్టించుకున్నదే ఈ భౌతికమైన అంటరానితనం అంటూ నిశితంగా విమర్శించారు రమణ మహర్షులను. ఇందాక చెప్పినట్లు అటువంటి వారిని దేవాలయంలోకి రానియవచ్చునా? మహర్షి ఏం చెబుతారు? ఇటువంటి ప్రశ్నలు అసలు ఎవరు విధించారు? వారిని అడిగితే బాగుంటుంది. కానీ మహర్షి ఏనాడైనా నా దగ్గరికి వీళ్ళు రావద్దను, వీళ్ళని మాత్రమే రమ్మను ఎప్పుడూ అనలేదే. దేవాలయాలు, యాజమాన్యాలు, శాస్త్రాలు, ఆచారాలు పాటించేవారు, నిర్ణయం తీసుకునేవారు వేరుగా ఉన్నారు కదా. వారిని అడక్క నన్ను అడిగితే నేనేం చెబుతాను అంటూ మౌనం వహించారు. అంతకంటే ఏం చెయ్యగలరు రమణ మహర్షుల వారు?
సరే, ఇంకా భౌతికమైన చింతనలో వాళ్ళు అడుగుతూనే ఉంటారు ప్రశ్నలు. మరి మీరు దశావతారాలని, రామావతారమని, కృష్ణావతారమని, బుద్ధావతారమని, మత్స్యావతారమని ఒకటి కాదు, ఇన్ని అవతారాలు ఉన్నాయని మీరు నమ్ముతారా? ఉంటే వాటి సంగతి ఏమిటి? చూడండి, నీవెవరివో తెలుసుకో అని చెబుతూ ఉంటే పురాణ విశేషాలని, గతంలో ప్రస్తావించినటువంటి అవతారాలని అడిగితే ఏం చెబుతారు? దానికి మహర్షుల వారు ప్రశాంతమైనటువంటి చిత్తముతో, నాయన ముందు నీ అవతారం ఏమిటో చూడు, మన అవతారం ఏమిటో తెలుసుకుంటే ఇతర అవతారాలు నీకు అర్థమవుతాయి. నీవు దేహం అనుకుంటున్నావు, ఈ దేహాత్మ బుద్ధితో దైవం అవతారాలు ఎత్తాడని నీవు అనుకుంటున్నావు. దైవం అంటే ఎవరు? నీ ఆలోచనే కదా. దేహం ఎవరు? దేహాత్మబుద్ధి కలిగింది ఎవరికి? నీకే కదా. దైవం ఆలోచన, జగత్ ఆలోచన, జీవుడు ఆలోచన, కష్టమాలోచన, నష్టమాలోచన, సుఖమాలోచన, పుట్టుక ఆలోచన, మరణమాలోచన, జగత్ ఆలోచన, ఇతరుల ఆలోచన, ఈ ఆలోచనలన్నీ కలిసి నిన్ను వేధిస్తున్నాయి సుమా. కన కనుక మొదట నీవెవరివో తేలిపోని, నీ అవతారం తేలిపోతే మిగిలినవి వాటంతటవే తొలగిపోతాయి. ఈ పని మానుకుని ఆ అవతారంలో ఇది జరిగింది కదా అంటూ పురాణాలని చెప్పటం వల్ల నీకు ఉపయోగం ఏమిటి? వాటి వల్ల నీకు ఏమైనా ప్రమో ప్రయోజనమా? నీలో మార్పు వచ్చిందా? అసలు దైవం అనేవాడు నీకు అన్యంగా ఉన్నాడని నీవు అనుకుంటున్నావు.
నువ్వు ఎలా అనుకుంటే అలా ఉంటాడు దైవము. అసలు దైవం అంటే ఎవరు? ఒకవేళ నీవు చెప్పినట్టుగానే నీకు అన్యంగా దైవం ఉన్నాడని అనుకుందాం కాసేపు. కారణం, నీ దేహాత్మ బుద్ధితో దేహమన్యము, జగత్తన్యము, దైవమన్యము, ఇతరులన్యము, సర్వము నీకు అన్యంగానే ఉన్నది. ఇక్కడ అహంకారము తల ఎత్తిన సర్వము తల ఎత్తుతున్నది కదా. తల ఎత్తటమే కాదు, భేదబుద్ధి బాగా ఉన్నది. భేదం నీకు ఇతరులకి భేదం, వాళ్ళల్లో వాళ్ళకి భేదం. కాబట్టి ఎవరికి భేదమో చూడు, అట్టివాడు ఉన్నాడేమో చూడు. ఊరికే ప్రశ్నలు వేసి సమాధానం తెలుసుకున్నంత మాత్రాన నీకు ఉపయోగం లేదు కదా. చూడండి ఎటువంటి ప్రశ్నలు వేస్తారో మహర్షుల వారిని. ఎంత చెప్పినా సమాధానాలు తృప్తిని ఒసగవు, తృప్తి చెందరు. అడిగిన ప్రశ్నలే అడుగుతూ ఉంటారు. కారణం, వారి యొక్క మనోభావాలు గతంలో చదువుకున్నది, తెలుసుకున్నది, సత్యమనుకున్న భావనతోటి అట్లా అడుగుతూ ఉంటారు. అంతేకాదు, ఒకరు అడుగుతారు, అసలు ఈశ్వరుడు ఉన్నాడా? ఉంటే ఎలా ఉన్నాడు? లేకపోతే ఈశ్వరి స్థానంలో ఏముంటుంది? ఇటువంటి ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు కోకొల్లలుగా మహర్షిని అడుగుతూ ఉంటారు. ఇక్కడ అసలు దైవం ఉన్నాడా, ఈశ్వరుడు ఉన్నాడా, భగవంతుడు ఉన్నాడా, సృష్టికర్త ఉన్నాడా అని నీవు అనుకుంటున్నావే. అసలు ఈశ్వరుడు అంటే మనం అర్థం చేసుకోవటంలో ఉన్నది. ఈశ్వరుడు ఎవరి భావనో అది ముందు తేలిపోవాలి. మొదట దాన్ని కనుక్కోండి. ఆ భావన భావించిన వాడిని బట్టి, వాడి ఊహలని బట్టి మరి భగవంతుడి స్వరూపం ఉంటుంది. ప్రతిసారి ఈ విషయాన్ని మహర్షులు వారు ప్రస్తావిస్తున్నారు. ముందు నీవెవరివో తెలుసుకో.
ఇంకా సమస్య తీరకపోతే అప్పుడు పరిష్కారం అవుతుంది. నీవు ఆ పని చెయ్యకుండా ఈశ్వరుడు ఉన్నాడా, దైవం ఉన్నదా, ఉంటే ఎలా ఉంటాడు, నాకు అన్యంగా ఉన్నాడని నేను ప్రతిరోజు గుళ్ళు గోపురాలు తిరుగుతున్నానే, వాటి సంగతి ఏమిటని అడిగితే ఏం చెబుతారు? ఈ సందర్భంలోనే ఒక విషయాన్ని చాలా స్పష్టం చేశారు. నీవు దైవం ఎలా అనుకుంటే అలా ఉంటాడు. దైవం ఏమన్నా చెప్పాడా తాను ఉన్నట్టు? నీవనుకుంటున్నావు. అనుకునేవాడి యొక్క నిజాయితీ మీద, సత్యత్వం మీద అనుకోబడుతున్నటువంటి విషయాలు ఆధారపడి ఉంటాయి. నీకే ఉనికి లేకపోతే దైవానికి ఎక్కడ ఉనికి ఉంటుంది? నీ ఉనికి ఏదో తేలిపోతే దైవం యొక్క ఉనికి కూడా అదే అయి ఉంటుంది. ఇంత స్పష్టంగా చెప్పినప్పటికీ మరి భగవంతుడు ఉన్నాడా లేడా, ఉంటే ఏ విధంగా ఉన్నాడు, లేకపోతే ఉన్నదేది? ఎన్ని మాటలతో చెప్పినప్పటికీ మహర్షుల వారు ఒకవేళ మేము అనుకున్నట్టే ఏ గుళ్ళోనో, ఏ గోపురం దగ్గర, ఏ అడవిలోనో భగవంతుడు ఉన్నాడని అనుకుందాం కాసేపు. అట్టి భగవంతుడు ఆత్మలేని భగవంతుడై ఉండాలిగా. అది సాధ్యమా? కాదు కదా. కాబట్టి నీవెవరివో ముందు తేలిపోవాలి. ఆ తరువాత ఇంకా నీకు ప్రశ్నలు మిగిలి ఉంటే అప్పుడు అడుగు. అడగటానికి ఒకడు ఉండాలిగా. ఇప్పుడు కూడా అడుగుతున్నవాడు దేహాత్మ బుద్ధితో ఉన్నాడని అనుకుంటున్నావు. విచారించు. విచారం చెయ్యవలసింది నీవు. నేను నీకు ఎంత చెప్పినా ఉపయోగం ఏముంటుంది? నీవు దేహం కాదంటే నేనంటే దేహమే అంటావు. దేహ ధర్మాలు నీ ధర్మాలు అంటావు. దేహం లేకపోతే నేను ఉండనంటావు. మరి విచారం చెయ్యకుండా నేను ఏ సమాధానం చెప్పినా అది నీకు తృప్తిని ఇవ్వటం లేదు కదా. కనుక విచారం చెయ్యవలసింది నీవే. నాకే విచారంతో అవసరం లేదు. నేను ఏది తెలుసుకోవాలో అది తెలుసుకోవటం అయిపోయింది. ఇక తెలుసుకోవాల్సిందంటూ ఏదీ లేదు.
నీవు అడుగుతున్నావు కాబట్టి విచారించు. దేహమేమో చూడు, మనస్సేమో చూడు, బుద్ధేమో చూడు, ఇంద్రియాలేమో చూడు అంటూ నిశ్చితంగా చెప్పటం జరిగింది. ఎంత చెప్పినప్పటికీ ఎవరి నమ్మకాలు వారికి ఉండనే ఉంటాయి. ఎక్కడో దైవం ఉన్నాడని, దిగి వస్తాడని, కోరికలు తీరుస్తాడని అనుకునే వాళ్ళ సంఖ్య ఈ మాయలో కోకొల్లలుగా ఉంటారు, ఉంటుంది, ఉండబోతుంది. మరి దీనికి పరిష్కారం విచారం. దేవుడు ఉన్నాడు అనేది ఎంత అహంకారమో, దేవుడు లేడు అనేది కూడా అంతే అహంకారపూరితము. వాటి జోలికి పోవద్దు. నీ ఉన్నావేమో చూడు, నీ ఉనికి ఏమిటో చూడు. పొరపాటునైనా ఏనాడైనా ఈ దేహము కానీ దైవము కానీ సృష్టి కానీ అది ఉన్నట్టు నీకు చెప్పిందే? నీవు ఊహిస్తున్నావు, ఇది నీ సంకల్పము. సంకల్పించేవాడు ఉన్నాడేమో చూడు. వాడు ఎంత వెతికినా వాడు లేడు. లేనివాడికే ఇన్ని బోధలు, లేనివాడికే ఇన్ని శాస్త్రాలు, ఉనికి లేని వాడికే ఇన్ని సూచనలు అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షులు వారు. అవిచారం వల్ల నీకు దుఃఖం కలుగుతుంది. దుఃఖం ఆలోచన, అన్ని ఆలోచనలే. ఆలోచించేవాడు ఉన్నాడేమో చూడు, అట్టివాడెవడూ లేడు. నీకు ఈ ద్వైతమంతా అలవాటైంది కాబట్టి సత్యం అనుకుంటున్నావు. నీ సహజ స్థితి అలవాటైతే ఈ ద్వైతం దానంతటదే అదృశ్యమైపోతుంది. ఒకటే నేను ఉంటుంది, రెండు నేను లేవు. నీకు ఇలా కనపడుతుంది. కలలో ఎందరినో చూస్తావు, వాళ్ళు కూడా నీతో పాటు మేల్కొని రమ్మంటే వస్తారా? కళ సత్యమైనప్పుడు కల కనేవాడు సత్యం ఎట్లా అవుతాడు? విచారించు. మౌనమే శరణ్యం.